అది నా పేరు పద్మమ్మ.
ఆ, ఏమైందా?
నా భూమి అమ్మితే ఈ సిగరెట్ ఈ భూమికి ఇల్లుకు ఇయ్యనిస్తుండదు. మూడు నెలలు అవుతుండదు. మద్దూరులో పోయి కాళ్ళ మీద కూడా పడ్డా, వద్దంటాడు. ఇంకా టైము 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 అంటా అని నారాయణపేటకి రెండు మాటలు ఆఫీస్ దొరికొచ్చిండు. మూడు దినాలు టైం ఇచ్చిండు. మూడు దినాలు కూడా ఇంకా గప్పుగానే ఉండ. ఇంతవరకు కూడా ఇంకా ఇయ్యను అంటుండడు.
ఎవరంటారు?
సిగరెట్ ఇయ్యను నీకు అంటుండడు.
ఉమ్. ఏ ఏమి అని అంటాడు?
మరేం తిత్తకేం ఆ ఇల్లుకు పర్మిషన్ ఇవ్వమంటే ఇస్తలేడు, ఇస్తలేడు.
ఉమ్. ఆ జాగ ఎవరిదవ్వా?
ఏమో ఎట్లనేమో అయిపోకే గొంతు నాది, నా పేరు మీద ఉండదు.
ఆ ప్లేస్ ఎవరిది? నీది.
చూసుకోవద్దు, మీకు అనుమానం ఉంటే కూడా
నీకు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తలేడు.
ఇస్తలేడు.
నువ్వు దరఖాస్తు పెట్టుకొని ఎన్నాళ్ళ ఉంది ఎన్నాళ్ళు అవుతుంది?
మూడు నెలలు అవుతుండదు అయిపోతానికి తిరగబట్టి.
ఉమ్.
మూడు నెలలు అయితే కూడా ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు నారాయణపేటకెళ్ళి మూడు మాటలు ఆఫీస్ దొరకరాబట్టి ఆ అమ్మకేమంటని చెప్పి నాలుగు దినాలు టైం ఇయ్యమ్మా అని అన్నోడి పొద్దు పొద్దుగా వచ్చి కూర్చున్నాం, తినకుండా వచ్చి కూర్చున్నాం మీద.
ఉమ్. ఏమంటాడు మరి?
అగో అన్ని రాస్తున్నాడు పెడుతున్నాడు, రాస్తున్నాడు పెడుతున్నాడు.
ఉమ్.
అవి వచ్చి చిత్తు పేపర్ల మీద రాస్తున్నాడు పెడుతున్నాడు. ఇంతేం చేసి పొద్దుగాల నుంచి నారాయణపేటకు పోయి ఆకలి కొని వస్తుంది.
ఉమ్.
వస్తే కూడా టైమే చెప్తున్నాడు, చేయను అంటాడు,
ఉమ్. బాగా చెప్తే పర్మిషన్ ఇయ్యని అంటాడు.
ఈయన అంటాడు.
మీ ఇదే ఊరు కదా?
ఇదే ఊరు అడుగు మందిని అంత అడుగు, ఏమన్నా ఒక్కడిని అడుగు.
ఉమ్.
నాదేం దొంగ భూమి కాదు, నేను ఎత్తుకొచ్చిన భూమి కాదు, నాది ఉండానికే నేను అమ్మవాడిని.
పట్టా భూమి.
నాకు పట్ట భూమి,
పట్టా భూమిలో ఇల్లు కట్టుకుంటే ఇయ్యొచ్చు పర్మిషన్ కదా, ఎందుకు ఇస్తలేదు?
నా నా భూమి నాకు పర్మిషన్ ఇవ్వమంటే ఇస్తలేడు.
ఉమ్.
ఆ కొడుకు ఈ కొడుకు అంటాడు సారు, కొడుకులు గంజి పోయినప్పుడు అమ్ముకుంటారా పెడతారా? నా జీవి ఉండంతా నేను అంతా అమ్ముక తింటా, నా పేరు మీద ఉండదు.
నీ పేరు మీదే ఉంది అది.
దొంగతనంలో మూడు ఎకరాల భూమి నన్ను కొట్టి ఇంట్లో వారేసి చేసుకున్నాడు పెద్ద ఆయన.
ఉమ్.
చేసుకొని ఇప్పుడు పంచాయతీ చేస్తామంటని చెప్పి పంచాయతీలకు రాడు అని చేయనీయడు. రంతం పోసిండు, రంతం పోసి రంతం తిని ఆ నమూనా చేస్తుండడు. సిగరెట్ మీద మాంసం తిన్నాడు, తిని ఆ నమూనా చేస్తుండడు.
ఉమ్.
మూడు నెలల కొద్ది నమూనా చేస్తుండడు.
మూడు నెలల నుంచి మూడు నెలల నుంచి తిరుగుతున్నావా పర్మిషన్ కోసం?
చేయను అంటాడు. మూడు నెలల తిరగబట్టి కాలు కూడా మొక్కుతాను సారు, నారాయణపేట కాలు మొక్కుతాను, ఇప్పుడు కూడా కాలు మొక్కుతాను.
ఉమ్.
ఇక నా క్యాస్ట్కి వచ్చి ఈయన్ని పోసుకొని ఈయన్ని అంటుకొని నీ వద్దనే వస్తాంతో తిను చూడు. ఇక నా మనసు క్యాస్ట్కి వచ్చి చేతగాని ఎన్ని దినాలు తిరుగు కర్ణాల మరి ఇదే సిగరెట్ ఉన్నా నా వద్దకు రాకపా ఎట్లుండదు అవ్వంటని.